God's True Light అనే మన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాము. దేవుని గూర్చిన విశ్వాసము అనేటువంటి శీర్షికలో మనము దేవుని గూర్చినటువంటి గుణలక్షణాలను మనము నేర్చుకుంటూ ఉన్నాము. ఈరోజు దేవుని గుణలక్షణాల్లో ఒక గుణలక్షణం గురించి మనము నేర్చుకోబోతూ ఉన్నాము. God is self existent. దేవుడు స్వయంభవుడు, స్వయం ఉనికి కలిగినటువంటి వాడు. ఈ గుణలక్షణం గురించి మనం నేర్చుకోకముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ రోజున మేము ఒక ప్రాముఖ్యమైనటువంటి గుణలక్షణం గురించి ప్రభువా మేము నేర్చుకోబోతూ ఉండగా మీ పరిశుద్ధాత్మ సహాయమును మీరు మాకు దయచేదురని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు స్వయంభవుడు. God is self existent, స్వయం ఉనికి కలిగినటువంటి వాడు. బైబిల్లో అబ్రహాము అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నాడు. ఆయనకు దేవుడు ఒకరోజు కనిపించి చెప్పాడు. ఆదికాండం పదిహేడు ఒకటిలో, అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము అని దేవుడు సెలవిచ్చాడు. నేను సర్వశక్తి కలిగిన దేవుడను, సర్వశక్తి గల దేవుడను అని చెప్పాడు. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను. నేను సర్వశక్తి కలిగిన దేవుడను, సర్వశక్తి గల దేవుడను అని ఆయన కుమారుడైనటువంటి ఇస్సాకు కూడా దేవుడు ప్రత్యక్షమై చెప్పాడు. ఇస్సాకు కుమారుడైనటువంటి యాకోబు కూడా దేవుడు నేను సర్వశక్తి గల దేవుడను అని సెలవిచ్చాడు. నిర్గమకాండం ఆరు మూడులో నేను సర్వశక్తి గల దేవుడను ఎల్ షడాయ్ పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. యెహోవా, యావే అనేటువంటి పేరు మీద దేవుడు అబ్రహాము, ఇస్సాకు, యా యాకోబులకు ప్రత్యక్షమై ఆయన యెహోవా అనేటువంటి ఈ పేరును వారికి తెలియజేయలేదు. అయితే దేవుడు మోషేకు ప్రత్యక్షమై, మోషే అనేటువంటి ప్రవక్త బైబిల్లో ఉన్నాడు. ఆయన బైబిల్లో మొదటి ఐదు గ్రంథాలను రాశాడు పరిశుద్ధాత్మ దేవుని ఆవేశం వలన. ఆయనకు దేవుడు ప్రత్యక్షమై నేను యెహోవాను అని సెలవిచ్చాడు. ఒకసారి ఆయన ఒక అరణ్యంలో మేకలు గొర్రెలు మందలను మేపుతూ ఉన్నప్పుడు ఒక పొద మండుచూ ఉన్నది, ఆకులు కాలటం లేదు. అయితే పొదలో మంటలు రేగుతూ ఉన్నాయి. అప్పుడు మోషే ఏమిటిది వింతగా ఉంది అని అక్కడికి వచ్చి చూస్తూ ఉన్నాడు. ఆకులు కొమ్మలు కాలటం లేదు, అయితే అగ్నిజ్వాలలు ఆవరించి ఉన్నాయి ఆ పొదని. అప్పుడు ఆ పొదలో నుండి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నిర్గమకాండం మూడు పదమూడులో దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు మోషే, చిత్తగించుము, నేను ఇశ్రాయేలు యొద్దకు వెళ్ళి వారిని చూచి నీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలనని దేవుణ్ణి అడిగాడు మోషే. నా ప్రజలు ఐగుప్తులో బానిసలుగా బాధలు పడుతూ ఉన్నారు, శ్రమలు పడుతూ ఉన్నారు. నేను నిన్ను పంపిస్తూ ఉన్నాను, నువ్వు వెళ్ళి వారిని విడిపించుము అని మోషేతో చెప్పినప్పుడు మోషే దేవుడితో ఇలా అంటాడు, నేను వారి దగ్గరికి వెళ్ళి దేవుడు నన్ను పంపించాడు, మిమ్మల్ని ఆయన విడిపించబోతూ ఉన్నాడు అని అడిగితే నేనేం చెప్పాలి అని అన్నప్పుడు దేవుడు ఇలా అన్నాడు. నిర్గమకాండం మూడు పద్నాలుగులో, అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడునై ఉన్నానని మోషేతో చెప్పాను. మరియు ఆయన ఉండువాడనువాడు ఉండుననువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పవలనని చెప్పాడు. నేను ఉన్నవాడను అనువాడను అని చెప్పాడు దేవుడు. నా పేరు ఉన్నవాడను అనువాడను, ఉన్నవాడను ఉండుననువాడను పంపించాడు నన్ను మీ దగ్గరికి అని వారితో చెప్పు అన్నాడు. ఇంగ్లీష్లో I am who I am, I am that I am అనేటువంటిది మరొక ట్రాన్స్లేషన్లో ఉంది. ఉన్నవాడను అనువాడను అంటే నేను లేని సమయం లేదు, నేను ఉండని సమయం ఉండదు, నేను ఎప్పుడు ఉన్నవాడను అని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. ఈ పేరుతో దేవుడు దేవదూతలకు కానీ పడిపోయినటువంటి జ్ఞానయుక్తమైనటువంటి జీవులకు కానీ ఆయన తను తాను బయలుపరచుకోలేదు. అయితే మోషేతో మోషేకు దేవుడు తను తాను యావే, ఉన్నవాడను అనువాడను అనేటువంటి పేరు మీద దేవుడు తను తాను బయలుపరుచుకున్నాడు. హెబ్రీ క్రియాపదం టు బి, I am, నేను ఉన్నవాడను అనేటువంటి పేరు. ఈ యావే అనేటువంటి ఈ మాటలో కాన్సనెంట్స్ అంటే హల్లులు లేవు. అడోనాయ్ అనేటువంటి ఆ మాటలో నుండి వావల్స్ అంటే అచ్చులు తీసుకుని యావే అనేటువంటి పేరును ఉపయోగిస్తూ ఉన్నారు. కనుక ఈ పేరు యొక్క భావం ఏమిటంటే ఉన్నవాడను, నేను ఉన్నవాడను అని ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు. నేను ఇంతకుముందు ఉన్నాను, ఇప్పుడు ఉంటూ ఉన్నాను, ఉండబోతూ ఉన్నాను, నేను స్వయం ఉనికి కలిగినటువంటి వాడను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నేను ఎవరి మీద ఆధారపడను, ఈ సర్వ సృష్టి కూడా నా మీద ఆధారపడుతూ ఉంది అని ఈ గుణలక్షణంలో దేవుడు తన గురించి తను ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. మిగిలినటువంటి వారితో ఆయన సర్వశక్తి గల దేవుడను అనేటువంటి పేరుతోనే తను తాను బయలుపరుచుకున్నాడు. అయితే మోషేతో యావే, యెహోవా, ఉన్నవాడను అనువాడను అనేటువంటి పేరుతో దేవుడు తను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. ఇది పేరు. పేరు అంటే దేవుని గుణలక్షణం, దేవుని గుణలక్షణం. దేవుని పేర్లు ఆయన గుణలక్షణాలని సూచిస్తూ ఉన్నాయి. నిజానికి దేవుని యొక్క ఆ స్థానంలో దేవునికి ఎలాంటి పేరు ఉండదు. అయితే తను తాను ఆయన గుణలక్షణాలని ప్రత్యక్షపరచుకుంటూ ఉన్నాడు. నేను ఉన్నవాడను అనువాడనంటే ఈ సర్వ సృష్టికి కూడా ఆయనే సృష్టికర్త అని తెలియజేస్తూ ఉన్నాడు. నేనే సృష్టికర్తను అని తెలియజేస్తూ ఉన్నాడు. శూన్యములో నుండి నేను సృష్టించగలను. God can create out of nothing. శూన్యంలో నుండి దేవుడు సృష్టించగలడు.
ఆదికాండం ఒకటి రెండు, ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో, అంటే లేఖనాల్లో పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మొదటి గ్రంథమైనటువంటి ఆదికాండంలో మొదటి అధ్యాయంలో ఒకటి రెండు వచనాల్లో బైబిలు ప్రారంభం అవుతుంది ఈ మాటలతో. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఒకప్పుడు దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఇక ఎవ్వరూ లేరు. అయితే దేవుడు ప్రేమై ఉన్నాడు కనుక ఆ ప్రేమను ఇతరులతో పంచుకోవటానికి జ్ఞానయుక్తమైనటువంటి జీవులను ఈ విశ్వంలో దేవుడు చేశాడు. వాటిలో భాగంగా భూమి ఆకాశములను సృజించెను అనేటువంటి మాటలతో బైబిల్ గ్రంథం ప్రారంభం అవుతూ ఉంది. కీర్తనలు ముప్పై మూడు ఆరులో యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను, ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను. దేవుని యొక్క మాటకు అంత శక్తి ఉన్నది. అనంతమైనటువంటి విశ్వము దేవుని మాట చేత, ఆయన వాక్కు చేత, ఆయన నోటి ఊపిరి చేత కలిగాయని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. అనంతమైనటువంటి విశ్వం ఇప్పుడు సైన్స్ ద్వారా మనం నేర్చుకుంటున్నాము. అరిచేతంత ఆకాశంలో కొన్ని కోట్లు సూర్యుళ్ళు ఉన్నాయి. ఆ సూర్యుళ్ళు చుట్టూ గ్రహాలు. మరి ఆకాశం అంతా ఎంత అనంతమైనటువంటిది, ఎన్ని నక్షత్రాలు, నక్షత్రాలు సూర్యుళ్ళే నక్షత్రాలు, ఎన్ని గ్రహాలు ఉన్నాయి. వీటన్నిటినీ దేవుడు ఆయన వాక్కు చేత చేశాడు, ఆయన మాట చేత చేశాడు. ఆయన మాటలో అనంతమైనటువంటి శక్తి ఉన్నది. ఈ సృష్టిని చేసేటప్పుడు దేవుడు మొదటిగా ఈ భూమిని చేసేటప్పుడు దేవుడు మొదటి రోజున వెలుగును చేశాడు. ఒకటి మూడు, ఆదికాండం ఒకటి మూడు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు కలిగింది. శూన్యంలో నుండి దేవుడు సృష్టించగలడు. వెలుగుని చేశాడు మొదటి రోజున. రెండవ రోజున జలములను నేలను వేరు చేశాడు. తొమ్మిదో వచనం, దేవుడు ఆకాశం క్రిందనున్న జలము ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనపడును కాకని పలుగ్గా ఆ ప్రకారమాయెను. ఆ విధంగా నీరు నేల వేరయింది. నేలకు భూమి అని పేరు పెట్టాడు దేవుడు. ఆ నీరుకి సముద్రము అని పేరు పెట్టాడు.
పైన ఆకాశం, ఆకాశాన్ని దేవుడు రెండవ రోజున చేశాడు. మూడవ రోజున దేవుడు ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం, ఆదికాండం ఒకటి పదకొండు, దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించుగాకని పలుకగా ఆ ప్రకారము ఆయన. ఈ చెట్లు మొక్కలు వాటి వాటి జాతుల ప్రకారంగా దేవుడు మూడవ రోజున చేశాడు. నాలుగవ రోజున సూర్యచంద్ర నక్షత్రాల్ని చేశాడు. ఐదవ రోజున సముద్రపు జీవులను, చేపలను, ఆకాశ పక్షులను దేవుడు చేశాడు ఐదవ రోజున. ఆరవ రోజున జంతువులను చేశాడు. ఆరవ రోజు సాయంత్రము దేవుడు నేల మట్టితో మనిషిని చేశాడు. తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను చేయుదము రండి అన్నాడు. ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం, ఆదికాండం ఒకటి ఇరవై ఏడు. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఆ పురుషుని యొక్క ప్రకటెముకల్లో నుండి స్త్రీని చేశాడు దేవుడు. ఈ సర్వ సృష్టిని మనిషి కోసం చేశాడు, మనిషిని ఆయన కోసం చేసుకున్నాడు. సృష్టి సృష్టికర్త చేతిలో నుండి రాగానే అది చాలా సౌందర్యముగాను పరిపూర్ణముగాను ఉన్నది. ఈ సృష్టి అంతటిని మనిషి ఆనందం కోసం చేశాడు, మనిషిని దేవుని కొరకు చేసుకున్నాడు. చాలామంది తత్వవేత్తలు, వేదాంత పండితులు వారు చెప్పేటువంటి విషయం ఏమిటంటే, దేవుడు మొదటి కారణం, is a first cause అని అంటూ ఉన్నారు. ఒక తత్వవేత్త వేదాంత పండితుడు థామస్ అక్వినాస్ అనేటువంటి ఆయన ఏమన్నాడంటే, దేవుడు మొదటి కారణం, కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటే కారణం ప్రభావం అనేటువంటి సిద్ధాంతంలో ఆయన దేవుడు ఈ సర్వ సృష్టిని చేశాడు, ఈ అనంతమైనటువంటి సృష్టిని చేశాడు, ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవకోటిని చేశాడు, జ్ఞానయుక్తమైనటువంటి జీవులను చేశాడు, నిర్జీవమైనటువంటి వస్తువులను గ్రహాలని చేశాడు, ఆ జీవం కలిగినటువంటి వాటిని కూడా ఆయన చేశాడు. అయితే ఆయనకు ఏ కారణం లేదు, ఆయన ఏ కారణం లేకుండా ఉనికి కలిగి ఉన్నాడు. ఆయన ఉనికి ఎవరు కారణం కాదు.
ఆయన ఉనికి ఆయనే కారణం, ఆయనలోనే ఆ ఉనికి ఉన్నది, స్వయం ఉనికి ఉన్నది అనేటువంటి వాదనను ఈయన తీసుకొచ్చాడు. దేవుడు స్వయం ఉనికి కలిగినటువంటి దేవుడు, ఆయన వాక్కు చేతే ఈ సర్వ విశ్వం కలిగింది. ఈ విశ్వంలో ఉన్నటువంటి వాటన్నిటికీ ఉనికి ఈ దేవుడే. ఆ దేవుని యొక్క ఉనికిని బట్టే ఈ అనంతమైనటువంటి విశ్వంలో ఉన్నటువంటి జ్ఞానయుక్తమైనటువంటి జీవులు కానీ, నిర్జీవమైన జీవం కలిగినటువంటివైనా వాటి యొక్క ఉనికి ఆయనలోనే ఉన్నది. ఆయనను బట్టి ఆయన ఉన్నాడు కనుక ఈ సర్వ విశ్వం కూడా ఉన్నది. ఆయన లేకపోతే ఏది ఉండదు అనేటువంటి ఆలోచన, ఆ ప్రత్యక్షత దేవుడు లేఖనాల్లో కలిగిస్తూ ఉన్నాడు. ఈ అనంతమైనటువంటి విశ్వంలో జ్ఞానయుక్తమైనటువంటి జీవులు, వీటన్నిటికీ కేంద్రంగా పరలోకం, పరలోకంలో దేవదూతలు, ఈ పరలోకంలో దేవుని యొక్క అత్యున్నతమైనటువంటి సింహాసనం, ఆ సింహాసనం మీద ఆది అంతము పుట్టుక మరణం లేనటువంటి దేవుడు, సర్వజ్ఞాని, సర్వశక్తుడు, నిత్యుడు, స్వయంభవుడు అయినటువంటి దేవుడు ఆసీనుడై ఉన్నాడు. ఆయనే సృష్టికర్త. ఈ సర్వ విశ్వం కూడా ఆయన వల్లే కలిగాయి. ఈ అనంతమైనటువంటి విశ్వంలో విశ్వం యొక్క ఉనికి దేవుని ఉనికిని బట్టే కలిగింది. ఇవన్నీ కూడా దేవుని నుండి జీవమును పొంది అవి ఉనికి కలిగి ఉన్నాయి. దేవుడు మాత్రము ఎవరి మీద ఆయన ఉనికి ఆధారపడడు. అందుకే ఆయన దేవుడు. ఈ విశ్వంలో ఎవరు ఏది దేవుడు కాదు అనేటువంటి ప్రత్యక్షతను, ఆ సత్యమును లేఖనాలు ప్రత్యక్షపరుస్తూ ఉన్నాయి. దీన్ని అస్తిత్వం వాదన అని అంటారు, ఆంటాలజికల్ ఆర్గ్యుమెంట్ అని తత్వవేత్తలు ఈ వాదనను చెప్తూ ఉన్నారు. ఆన్సెల్మ్ ఆఫ్ క్యాంటర్బరీ అనేటువంటి ఈయన ఈ ఈ వాదనను తీసుకొచ్చాడు. ఏ మనుషులైనా ఎవరైనా ఎక్కడైనా ఈ భూలోకంలో ఉన్నటువంటి వారు వారి మనసుల్లో దేవుని గురించినటువంటి ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన ఒక వ్యక్తిలో ఉన్నదంటే ఆ ఆలోచన దేవుడే పెట్టాడు.
ఆయన స్వరూపంలో ఆయన పోలిక చొప్పున ఆత్మీయ స్వభావంతో ఒక మనిషిని చేశాడు కనుక ఆ మనిషి మనసులో దేవుని గురించినటువంటి ఆలోచన ఉన్నది. దాన్ని బట్టి దేవుడు ఉన్నాడు అనేటువంటి ఒక వాదనను ఈయన తీసుకొచ్చాడు. యాన్సెల్మ్ అనేటువంటి ఆయన దేవుడు స్వయం ఉనికి కలిగినటువంటి వాడు, ఆయనకు ఏ కారణం లేదు. God is the uncaused cause. Uncaused cause. God is not caused to exist. ఆయన ఉనికి ఎవరు కారణం కాదు, ఆయన ఉనికి ఆయనే కారణం, ఆయనలోనే ఆయన ఉనికి ఉన్నది అనేటువంటిది ఈయన యాన్సెల్మ్ అనేటువంటి బైబిల్ పండితుడు, ఒక ప్రీస్టు, బిషప్ గారు, ఆయన ఈ వాదనను తీసుకుని వచ్చాడు. దేవుడు ఆయన సుదూరంగా ఎక్కడో ఉన్నటువంటి వాడు, సృష్టి ఆయన ఒకటే అనేటువంటి వాదనను ఈయన కొట్టివేశాడు. సృష్టి దేవుడు ఒకటి కాదు, సృష్టికి అతీతమైనటువంటి వాడు, కాలానికి సమయానికి స్థలానికి అతీతమైనటువంటి వాడు దేవుడు. He is the holy other అంటాడు. ఆయన పూర్తిగా ఆయన ఉనికి వేరు, ఆయన ఉనికిని పోల్చుకోవటానికి ఈ విశ్వంలో ఏదీ లేదు. ఆయన అన్నిటికీ అతీతమైనటువంటి వాడు, ఆయనలోనే దేవుడు. ఆయన దేవత్వం అనేటువంటిది ఆయనలోనే ఉన్నది. ఆయన ఎవరి మీద ఆధారపడడు, ఆయన ఎవరి నుండి రాలేదు, ఆయనలోనే జీవమున్నది. కనుక ఈ సర్వ విశ్వానికి ఒక క్రమం ఉన్నది, ఒక డిజైన్ ఉన్నది, జ్ఞానయుక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక దీని వెనకాల స్వయం ఉనికి కలిగినటువంటి సర్వజ్ఞుడైనటువంటి దేవుడు ఉన్నాడు. కాలానికి స్థలానికి అతీతమైనటువంటి దేవుడు ఆయన అనేటువంటి వాదనను తీసుకొచ్చాడు. ఆయన ఉనికి లేకోకుండా ఉండలేడు. గాడ్ కెనాట్ not exist. దేవుడు ఉనికి లేకోకుండా ఉండలేడు. ఆయన ఆయన గుణం అది అని ఆయన ఆయన స్వభావం, ఉనికి కలిగి ఉండటం ఆయన స్వభావం. ఆయన బట్టే ఈ సర్వ విశ్వం కూడా ఉనికి కలిగి ఉన్నది. ఆయనను ఎవరూ కొలవలేరు ఏ కొలమానంతో. ఆయనను ఎవరూ సంపూర్ణంగా అర్థం చేసుకోలేరు ఎప్పటికీ.
ఆయన ఎప్పటికీ మారడు. మారనటువంటి స్వయం ఉనికి కలిగినటువంటి దేవుడు. ఆయనలో జీవమున్నది. God has in himself life original, underived, unborrowed. ఆయనలో జీవమున్నది. ఆ జీవాన్ని ఎవరు నుండి ఆయన తీసుకోలేదు. అది అసలైనటువంటి జీవము ఆయనలో ఉన్నది. అందుకనే ఆయన స్వయం ఉనికి కలిగినటువంటి దేవుడు. థియరీ ఆఫ్ ఎవల్యూషన్ అనేటువంటిది వచ్చింది. దీన్ని పరిణామ సిద్ధాంతం అంటారు. దీన్ని చార్ల్స్ డార్విన్ అనేటువంటి ఒక ఆయన తీసుకొచ్చాడు. ఈయన అనేటువంటిది ఏంటంటే, ఒక ఏకకణ జీవి ఉంటుంది, దానిలో నుంచి మార్పు చెంది చివరికి కోతిలో నుండి మనిషి వచ్చాడు అనేటువంటి సిద్ధాంతాన్ని ఈయన తీసుకొచ్చాడు. ఈయన ఆరిజిన్ ఆఫ్ స్పీషీస్ అనేటువంటి గ్రంథాన్ని రాశాడు. దానిలో ఈ వాదనను తీసుకొచ్చాడు. అయితే సృష్టికర్త నమ్మేటువంటి వారు ఇది చాలా బుద్ధిహీనత, అజ్ఞానం అని కొట్టిపారవేస్తూ ఉన్నారు. దానిలో చాలా ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకు ఇది ఈ వాదన జవాబు చెప్పలేదు. ఇదిగో ఈ ప్రశ్నలన్నీ కూడా వాటికి జవాబు చెప్పలేరు. కనుక సృష్టి, ఇప్పుడున్నటువంటి సృష్టి వాదనకు దేవుడే కారణం. ఇప్పుడు గడియారం ఉందనుకోండి, ఆ గడియారం ఊరికినే ఆకాశం నుంచి ఊడిపడలా, ఏదో అనుకోని రీతిగా రాలా. అంత సూక్ష్మమైనటువంటి క్రమము, డిజైన్ ఉన్నటువంటి ఆ గడియారం ని చేసినటువంటి ఒక ఆయన ఉన్నాడు. There is a watch maker who made the watch. కనుక మనల్ని, ఈ సర్వ విశ్వాన్ని, ఈ జ్ఞానయుక్తమైనటువంటి వాటిని, ఈ క్రమాన్ని, ఈ డిజైన్ని, ఈ జ్ఞానం ఇందులో ఉన్నది. మరి వీటన్నిటినీ చేసినటువంటి స్వయం పునికి కలిగినటువంటి దేవుడు వీటన్నిటినీ చేశాడు అనేటువంటి వాదన ఉన్నది. ఆయన్ని బట్టే ఈ సర్వ విశ్వం కూడా ఉనికి కలిగి ఉన్నది. ఆయన్ని బట్టే ఈ సర్వ విశ్వంలో జ్ఞానయుక్తమైనటువంటి జీవులు ఉన్నారు. పరలోకంలో వారిని దేవదూతలని అంటూ ఉన్నారు. కనుక యెషయా నలభై పద్దెనిమిదిలో దేవుడు అంటాడు, కావున మీరు ఎవనితో దేవుని పోల్చుదురు అంటాడు. దేవుని పోల్చడానికి ఆయనకి సాటి అయినటువంటి రూపం కానీ ఎవరు కానీ ఈ విశ్వంలో లేరు. ఆయనతో ఎవరిని పోల్చలేరు. కనుక నేనే మొదటి వాడను, కడపటి వాడను, నేనే ఉన్నవాడను, అనువాడను, స్వయం ఉనికి కలిగినటువంటి వాడను అని దేవుడు అంటూ ఉన్నాడు. కనుక మరి ఆయన ఆలోచనలు సదాకాలము ఉంటాయి. ఆయన సంకల్పములు తరతరములు ఉంటాయి. నిత్యత్వములో అవి యుగయుగాలు ఉంటాయి. వాటికి అంతం అనేటువంటిది ఉండదు. ఆయన ఆలోచనలు సదాకాలము నిత్యకాలము ఉంటాయి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకు తనకిచ్చి వచ్చినట్లుగా, అంటే ఆయన ఆలోచన బట్టి, ఆయన ఇష్టాన్ని బట్టి సమస్తమును ఆయన చేయుచున్నాడు. ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, స్వయంభవుడు. కనుక ఆయనకి సలహా ఇచ్చేవారు, ఆయన ఎవరి మీద ఆధారపడటం కానీ సలహా ఇచ్చేటువంటి వారు కానీ ఎవరు ఉండరు అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాము. నెబుకద్నెజరు అనేటువంటి రాజు బబులోను సామ్రాజ్యానికి చక్రవర్తి. ఈయన అనేక మంది అనేకమైనటువంటి వాటిని, సృష్టిని దేవుడుగా ఆరాధిస్తున్నటువంటి వాడు. అయితే దేవుడు ఆయనకు కలలిచ్చి వాటి యొక్క భావాన్ని తెలియజేశాడు దేవుని యొక్క ప్రవక్తల ద్వారా. ఇక ఆయన గర్వంతో ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని ఏడు సంవత్సరాలు ఈ బబులోను పట్టణానికి రాజ్యాధికారి, ఏడు సంవత్సరాలు అతన్ని ఆ పిచ్చివాడుగా పశువులతో గడ్డి మేపించాడు దేవుడు. అప్పుడు ఆయన గర్వం పోయి ఈ ఏడు సంవత్సరాలు కూడా ప్రతి క్షణము, ప్రతిరోజు, ప్రతి అనుభవంలో దేవుడు ఆయనకు తోడుగా ఉండి కాపాడాడు. ఆయన సింహాసనాన్ని మరలా తిరిగి ఇచ్చాడు. అప్పుడు ఆయన చిన్నపిల్లవాళ్లాగా అయిపోయాడు. ఆయన గర్వం పోయింది. ఆయన హృదయంలో ఉన్నటువంటి ఆ అతిశయము, మూర్ఖత్వము, కోపము అంతా కూడా పోయాయి. చిన్నపిల్లవాళ్లాగా దేవుని ఎదుట కన్నీళ్లు పెట్టి ఏడ్చాడు, పశ్చాత్తాపడ్డాడు. పశ్చాత్తాపడి ఆయన రాజ్యమంతటా కూడా ఆయన దేవుని గురించి ఈ విధంగా తెలియజేశాడు. దానియేలు నాలుగు ముప్పై ఐదు. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేనల ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడను సమర్థుడు కాడు. దేవుడు సర్వజ్ఞాని, సర్వజ్ఞుడు. ఆయన స్వయం ఉనికి కలిగినటువంటి వాడు. ఆయన నిత్యుడు, సర్వశక్తుడు, సర్వజ్ఞాని, ఒకే సమయంలో అన్ని చోట్ల ఉండగలిగినటువంటి దేవుడు.
ఆయన ఉనికి ఎవరు కారణం కాదు. ఆయన కృపను బట్టి, ఆయన అనంతమైనటువంటి కృపా కనికరాలను బట్టి మనమందరం కూడా జ్ఞానయుక్తమైనటువంటి జీవులుగా జీవిస్తూ ఉన్నాము. మన గుండె ప్రతిస్పందన ఆయన కృప వల్లనే జరుగుతూ ఉన్నది కనుక, ఆయన ఉన్నాడు కనుక మనము ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా ఈ లోకంలో జీవించవచ్చు. మరణించిన తరువాత, మనము నిద్రించిన తరువాత మరలా ఆయన మనకి జీవమును ఇస్తాడు. ఆయన ఉన్నంతకాలము ఆయనతో కూడా ఉండేటువంటి ఆ గొప్ప అవకాశాన్ని దేవుడు మానవులకు ఇస్తూ ఉన్నాడు. ఆ నిరీక్షణ కలిగి, ఆ దేవుని యందు విశ్వాసం కలిగి మనం జీవించటం ఇది ఎంతో ధన్యత, ఎంతో భాగ్యము. అలా ఉండటానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. మహోన్నతుడా మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈరోజు మీ స్వరం ద్వారా, మీ మాటల ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈరోజు మేము ప్రాణంతో జీవం కలిగి ఉన్నామంటే ఇదంతా మీ కృప వల్ల, మీ ఆలోచన వల్లే. మా గుండె ప్రతిస్పందన మీ శక్తి వల్ల జరుగుతూ ఉన్నది ప్రభా. ఈ వర్షం అంతా కూడా మీ మీదే ఆధారపడి ఉన్నది తండ్రి. మాకు రక్షణను మీరు సిద్ధపరిచి ఉన్నారు. ఆ రక్షణలో మేము నిత్యత్వం పొంది మీతో కూడా యుగయుగాలు ఉండేటువంటి ఆ ధన్యతను మా అందరూ కూడా అనుగ్రహించుతారని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.